హాయ్ అండి, ఇవాళ నేను అరటికాయ బజ్జీలు చేస్తున్నా. అరటికాయ బజ్జీలు. అరటికాయ బజ్జీకి శనగపిండి శనగపిండి వాము, సాల్ట్. అంటే మరీ లూజ్గా కాకుండా టైట్గా కాకుండా మీడియం సైజులో కలపాలి. లూజ్ అయిందనుకో అరటికాయ మునగ నాకు జారిపోతుంది. టైట్ అయితే గట్టిగా వస్తాయి. అందుకే కొంచెం మీడియం సైజులో కలపాలి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ వేడిగుంటేనే బాగా ఉడుకుతుంది. మనం బజ్జీ స్నాక్స్కి పల్లీల ఆయిల్ ఏమి అవసరంలా, ఏ ఆయిల్ అయినా పోసుకోవచ్చు, ఏం అవ్వదు. ప్రతి ఒక్కరు ఇంట్లో చేసుకోండి స్నాక్స్, బయట తెచ్చుకోవద్దు. బయట అవి ఈగలు ఈగలు వాలి అవేమో సరిగ్గా బాగోవు అక్కడ. అందుకే ఇంట్లోనే చేసుకోవాలి. సిమ్లో పెట్టి వండాలండి. సిమ్లో అయితే మాడకుండా ఉంటాయి బజ్జీలు. ఎందుకంటే అరటికాయ పలుచుకుంటుంది కదా, గమ్మున మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని వండాలి. స్నాక్స్ చక్కగా చేసుకోండి ఇంట్లో, బయట తెచ్చుకోవద్దు. ఎంతో గంట మంద కాదంటే మంచి ఆహారం మనం తిన్నట్టే కదా. మన ఆరోగ్యం మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ ఏదో అంటారు చూడు, తిరిగిపో వెళ్ళిపోయిన రోజు రాదు, పోయిన ఆరోగ్యం మళ్ళీ తిరిగి రాదు. ఉన్నప్పుడే బాగు చేసుకోవాలి. ఏదైనా మంచి ఫుడ్ తినండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్, పాత వారైతే లైక్, షేర్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి, మీ బ్లెస్సింగ్ నాకు ఉండాలి. Subscribe, like. వేడి వేడి అరటికాయ బజ్జీ రెడీ. కాంబినేషన్ ఏంటి? ధనియాల కారం, ధనియాలు కరివేపాకు కాంబినేషన్ కారం అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్, సూపర్. లైక్ చేయండి, షేర్ చేయండి. సూపర్ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి బ్లెస్సింగ్ నాకు ఉండాలి, నా బ్లెస్సింగ్ మీకు ఉండాలి, దేవుడి బ్లెస్సింగ్ మనందరికి ఉండాలి. మనందరికి దేవుడి బ్లెస్సింగ్ ఉండాలి.